Hi friends, welcome to my channel Mounika the home maker. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్లో పాయసం కాయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పాలు, సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం, సేమియాలు, డ్రై ఫ్రూట్స్, ఇంకా షుగరు, ఇలాచీలు 2. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాం. ఇంకా స్టవ్ వెలిగించి పాలు పెట్టుకుందాం. పాలు చిన్న మంటలో కాగుతూ ఉండాలి. అవి మరుగుతుండగానే మనం సేమియాలు వేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాం కదా ఇటు సైడు, దాంట్లో కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. చూడండి, నెయ్యి కాగుతుంది కదా, కాగుతున్నప్పుడు దాంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ద్వారాగా వేగాలి, కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇటు సైడ్ పాలు పెట్టుకున్నాం కదా, పాలు మరుగుతుండగా మనం సేమియాలు వేసుకుందాం. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేగిపోతున్నాయి. మనం ఇవి తీసేసుకుందాం, వేరే దాంట్లోకి బౌల్లోకి తీసేసుకుందాం.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి దీన్ని పాయసం. సగ్గుబియ్యం అయితే పిల్లలకి చాలా హెల్దీ, పిల్లలకి చలవ చేస్తుంది బాగా. సేమియా కూడా మంచిది. స్నాక్స్ ఈవినింగ్ 4:30-5 కల్లా పిల్లలకి స్నాక్స్గా ప్రిపేర్ చేయొచ్చు ఇది పాయసం. సేపుకున్నది నెయ్యి ఉంది కదా, మనం డ్రై ఫ్రూట్స్ వేరే దాంట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోనే సేమియాలు వేసేసుకుని ఇవి కూడా కొంచెం రెడ్గా వచ్చేలాగా వేపుకోవాలి. చిన్న మంటలోనే వేపుకోవాలి, పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతుంది, లోపల కొంచెం ఫ్రై అవ్వదు. ఇవి కూడా కొంచెం రెడ్డిష్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇటు సైడ్ చూసారా, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇవి రెడ్గా వేపేసుకుని ఇవి దాంట్లో వేసుకోవాలి. చూడండి, కొంచెం రెడ్గా వచ్చినాయి కదా, వేసేసుకుందాం దాంట్లో. చూడండి, సేమియాలు వేసాను, అవి ఉడుకుతున్నాయి. అవి ఉడుకుతుండగానే సగ్గుబియ్యం వేసేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం కదా, రెండు కలిపి వేసేసుకోవచ్చు. పెద్ద అయితే ముందు సగ్గుబియ్యం వేసుకున్నాక తర్వాత సేమియాలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఇలా ఉడకనిద్దాం.
అలా ఉడుకుతుంది కదా, కొంచెంసేపు ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదా, ఒకసారి కలుపుకుందాం. చూసారు, అప్పుడే సేమియాలు ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం ఉడకాలి. సగ్గుబియ్యం కూడా వేసాం కదా, అవి కొంచెం ఉడికితే చాలా ఈజీ రెసిపీ అండి ఇది. మనం పిల్లలకైతే చాలా మంచిగా పెట్టచ్చు. మా పిల్లలు ఇద్దరైతే చాలా బాగా తింటారు ఇష్టంగాని, వాళ్ళ కోసమే ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఉడుకుతూ ఉంటుంది కదా, కొంచెం దీంట్లో మనం ఇలాచీలు తీసుకున్నాం కదా, 2 ఇలాచీలు యాడ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాచీలు వేసాను కదా, ఉడుకుతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. మాకైతే కంపల్సరీ ఆంధ్ర సైడ్ కంపల్సరీ సగ్గుబియ్యం వేసుకుంటాం. సగ్గుబియ్యం వేస్తే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లల కోసమే కదా అని కొంచెం చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, సగ్గుబియ్యం కూడా ఉడికిపోతున్నాయి, ఉడికిపోయి ఆల్రెడీ. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుని షుగర్ వేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుని షుగర్ వేసుకుని కలుపుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి షుగరు. మేమైతే మీడియం తింటాం. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే మీడియంగా కావాలంటే మీడియంగా వేసుకోండి. మేమైతే సమానంగా తింటాం షుగరు. ఇట్లా కలిపేసుకోవాలి, షుగర్ అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. అయిపోయింది పాయసం. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం లాస్ట్. పాయసం రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా చక్కగా వచ్చిందో. ఆంధ్ర స్టైల్లో పాయసం చూసారు కదా ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.